నారాయణ mana balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీరామదూత శిరసానమామి. భీష్మ ఏకాదశి. భీష్మ ఏకాదశికి అమ్మ ఏం చేయాలి ఏంటి అనేసి అడుగుతున్నారు. అలాగే భీష్మ ఏకాదశి చేయటం వలన మనం ఒక రకంగా చెప్పాలంటే ఎన్నో జన్మల్లో చేసుకున్న పాపాలు అసలు ఏకాదశి చేస్తేనే పోతాయండి. భీష్మ ఏకాదశి చేస్తే పూర్తిగా పోతాయి. భీష్మ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి ఇలా. అయితే ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అన్నది, అలాగే మీకు వచ్చేటప్పటికి ఒక రకంగా చెప్పాలి అని అంటే మనం ఏకాదశి చేయాలి అని అంటే ఇటు దశమి ఇటు ద్వాదశి మధ్యలో ఉన్న ఏకాదశిని ఆరాధించుకోవాలి, అంటే పూజ చేయాలి. ఎలా చేయాలి ఏంటన్నది మీకు వచ్చేటప్పటికి మార్చి 3, 4 తారీఖుల్లో నేను హైదరాబాద్లో ఉంటాను. మీకు ఎవరికైనా డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అని అనుకుంటే కనుక తీసుకోండి. అలాగే హౌస్ విజిట్లు కావాలనుకున్నా కూడా తీసుకోండి. అలాగే ఫోన్ అపాయింట్మెంట్స్ వచ్చేటప్పటికి మీకు ఎవరికైనా ఫోన్ అపాయింట్మెంట్లు కావాలంటే మా వాట్సాప్ నెంబర్కి కనుక మెసేజ్ చేసినట్టున లేకపోతే మాకు కాల్ చేసినా మీకు ఫోన్ అపాయింట్మెంట్ అనేది ఇస్తారు. ఫోన్ అపాయింట్మెంట్ మాత్రం కొంచెం అపాయింట్మెంట్లకు వచ్చేటప్పటికి కొంచెం టైం పడుతుంది, కొంచెం అర్థం చేసుకోండి అమ్మా. ఎందుకని అంటే చాలా ఎక్కువ అపాయింట్మెంట్స్ ఉండటం వలన కొంచెం టైం అనేది పడుతుంది అన్నమాట. డైరెక్ట్ అపాయింట్మెంట్లు ఏలూరులో కావాలి అని అనుకుంటే కనుక ఏలూరు రండి. ఏలూరులో మీకు డైరెక్ట్ అపాయింట్మెంట్లకు కూడా నేను అందుబాటులోనే ఉంటాను. అలాగే ఏలూరు చుట్టుపక్కల్లో మీకు ఎవరికైనా సరే హౌస్ విజిట్లు కావాలనుకున్నా కూడా, అలాగే ఇటు రాజమండ్రి ఇటు సైడు ఎవరికైనా డైరెక్ట్ అదేంటి హౌస్ విజిట్లు కావాలనుకున్నా కూడా మీరు అపాయింట్మెంట్ అనేది భీష్మ ఏకాదశి ఎప్పుడు వచ్చింది అని అంటే కనుక ఫిబ్రవరి 8వ తారీఖు. అయితే ఏకాదశి చేసేటప్పుడు మీరు ఏకాదశి గనక చేస్తేనంటండి మన జోలికి రాక్షసులు రారంట. ఏకాదశి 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 అంటేనే చాలంట. అలాగే ఏకాదశి చెయ్యాలి అని అనుకుంటే చాలామంది చేస్తారు. అందులోనూ వైష్ణవ సంప్రదాయంలో మ్యాక్సిమం చేస్తారు. ఏకాదశి ఇటు విష్ణువుని అటు శివయ్యని ఇద్దరిని ఆరాధించుకుంటాం వలన మనకి ముక్తి మోక్షం రెండూ కలుగుతాయి. కలియుగంలో ముక్తి మోక్షం అనేది కష్టం కదండి. అయితే మీరు ఏం చేయాలి అని అంటే ముందు రోజునాడు దశమి రోజునాడు ఒంటి పూట తినాలి. అలాగే ఏకాదశి రోజునాడు భోజనం చేయకూడదు, అంటే అన్నం ముట్టుకోకూడదు. ఎందుకనంటే బియ్యంలో మురా అనే రాక్షసుడు దాక్కున్నాడు కాబట్టి ఆ రోజున బియ్యానికి సంబంధించి అన్నాన్ని తినకూడదు అనేసి మన పెద్దలు చెప్తారు. అలాగే ద్వాదశి రోజునాడు మనం అంటే దీక్షని విరమించాలి కాబట్టి ద్వాదశి గడియలు వెళ్ళిపోకుండా భోజనం చేయాలి. ఇలాగా మీరు చేయండి. తర్వాత మేము 12 కాదు 12 అంటే మనకు వచ్చేటప్పటికి 12 నెలల్లోనూ 24 ఏకాదశులు వస్తాయి. అలాగే అధిక మాసాలు వస్తాయి కనుక ఇంకొక 2 కలుస్తాయి, 26 వస్తాయి. అలాగే అధిక మాసాలు లేవనుకోండి 24 వస్తాయి కదా. కొంతమంది 24 చేయలేము అని అనుకున్న వాళ్ళు కొన్ని కొన్ని ముఖ్యంగా ఉన్న ఏకాదశులు చేసినా కూడా భగవంతుడు ఫలితాన్ని ఇస్తాడు. భగవంతుడు మన మీద ఏమీ కక్ష సాధించరండి. ఓకే, ఏం చేయాలంటే దశమి రోజు నాడు విష్ణుమూర్తి శివయ్య ఆరాధన చెయ్యండి. ఎప్పుడు మీకు వచ్చేటప్పటికి 7వ తారీఖు శుక్రవారం వచ్చింది కాబట్టి ఆ రోజున శివయ్యని తర్వాత ఇటు విష్ణుమూర్తిని కూడా ఇద్దరిని ఆరాధించండి. మీకు కుదిరితే దొరికితే బిల్వ దళాలు తెచ్చుకోండి, తర్వాత తులసి దళాలు తెచ్చుకోండి. అటు విష్ణుమూర్తికి మీరు తులసి దళాలతోటి అర్చన చేసుకోండి. విష్ణుమూర్తి అంటే మీ ఇష్టం, మీరు దేంటి వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తారా, రాముడిని ఆరాధిస్తారా, మీ మనసుకి ఏ భగవంతుడు ఏ రూపం అయితే ఇష్టమో ఆ రూపంలో ఉన్న విష్ణుమూర్తి ఆరాధన చేయండి. శివయ్యనైతే మనం చేసేది కేవలం లింగాకారానికే కాబట్టి మీరు లింగాకారానికి మీరు ఏం చేస్తారంటే మారేడు దళాలు ఉంటాయి కదా, బిల్వ దళాలతోటి ఆయనకి అష్టోత్తరం చేసుకోండి. దశమి రోజు నాడు ఒంటి పూట భోంచేయండి, అయిపోతుంది మీకు. అయిపోయిన తర్వాత తెల్లవారిన తర్వాత ఏకాదశి అంటే దశమి రోజు నాడు చక్కగా తలారా స్నానం చేయగలిగితే చేసి చెయ్యండి. తర్వాత ఏకాదశి రోజు నాడు ఎలాగే శనివారం కాబట్టి తలారా స్నానం చేస్తాం కాబట్టి, కానీ ఆ రోజున నువ్వుల నూనె అవి ఒంటికి రాసుకుని చేయడం అనేది చేయకండి. ఎందుకంటే ఒకప్పుడు నేను చేసాను మీకు, నువ్వుల నూనె ఒంటికి రాసుకుని కనుక స్నానం చేస్తే శని ప్రభావం తగ్గి అదృష్టవంతులు అవుతారు అనేసి. కాబట్టి ఏకాదశి వచ్చింది కాబట్టి నువ్వుల నూనె ఒంటికి పెట్టుకోకుండా తలారా స్నానం చేసి చక్కగా ఇటు శివయ్యని అటు విష్ణుమూర్తిని ఈ బిల్వ దళాలతోటి తులసి దళాలతోటి ఆరాధన చేయండి. ఆరాధన చేసి ఏకాదశి చేయాలి అని అనుకున్న వాళ్ళు మేము భోజనం చెయ్యమమ్మా అని అనుకుంటే కనుక ఏదైనా సరే ఏదైనా లిమిట్గా తీసుకోండి. మీరు ఏంటి అంటే 2 ఇడ్లీ కానీ, ఒక అట్టు కానీ, లేదంటే పాలు తాగినా, లేదంటే ఒక పండు అయినా సరే, అది కూడా ఈ పండు తినేటప్పుడు ఏం చేస్తారంటే ఏ పండు అయితే మీరు సాయంత్రం వరకు ఉండటానికి తిందాం అనుకుంటున్నారో ఆ పళ్ళు భగవంతుడికి నివేదన చెయ్యండి. భగవంతుడికి నివేదన చేసిన తర్వాత ఈ పళ్ళు తింటానని ఇచ్చేయండి. అలాగే ఈ విష్ణు సహస్రనామం తర్వాత మీకు శివ సహస్రనామంతో పాటు మీరు ఆ రోజున చేయాల్సింది ఏంటంటే విష్ణు సహస్రనామ పారాయణం ఖచ్చితంగా మనం చేయాల్సిందే. పారాయణం చెయ్యండి. చేసిన తర్వాత ఈ పళ్ళు నివేదన చేసేసి ఆ వేళ మీరంతా నిలారం ఉండండి. నిలారం ఉన్న తర్వాత మీకు వచ్చేటప్పటికి తెల్లారితే ద్వాదశి. ద్వాదశి ఏ టైంకి వెళ్ళిపోతుందో ఏంటో చూసుకుని మళ్ళీ విష్ణుమూర్తిని అలాగే శివయ్యని ఆరాధించి గబగబా వంట చేసుకుని ద్వాదశి రోజు నాడు ఏం చేయాలి అని అంటే ఉసిరికాయతోటి భోజనం చేయాలి అని అంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ మనకి ద్వాదశి ఎప్పుడు వచ్చింది? ఆదివారం వచ్చింది కదా. కాబట్టి ఉసిరికాయని పక్కన పెట్టేయండి. ఎందుకంటే ఆదివారం రోజునాడు ఉసిరి తినకూడదు, పక్కన పెట్టేసి మినుము తినాలి అని అంటారు. కాబట్టి ఖచ్చితంగా గారెలు వేసుకుని మీరు ఏం భోజనం చేయాలనుకుంటున్నారో ఆ భోజనం మీరు చేయండి. అలాగే మీకు ద్వాదశి వెళ్ళిపోకుండా ఆ రోజున ఎవరికైనా సరే బ్రాహ్మలకి ఇద్దరికైనా ఒక్కళ్ళకి ఇవ్వకూడదు, కానీ ఇద్దరు బ్రాహ్మలకైనా సరే మీరు స్వయం పాకం దానం ఇవ్వండి. ఇలా గనక మీరు చేసినట్టయితే, అలాగే దశమి రోజునాడు, ఏకాదశి రోజునాడు, ద్వాదశి రోజునాడు ఈ 3 రోజులు కూడా విష్ణు ఆలయ దర్శనం, శివాలయ దర్శనం చేసుకోండి. చేసుకున్నట్టయితే చాలా మటుకి ఒక్క దర్శనమే కాదండి, అక్కడికి వెళ్ళి మీరు ప్రదక్షిణ చెయ్యండి. చేస్తే మనం ఎన్నో జన్మల్లో ఎన్నో రకాలుగా ఎన్నో ఇవి తెచ్చుకుంటామండి. ఆ తెచ్చుకున్నవి ఈజీగా పోవడం అనేది ఉంటుంది. అలాగే భగవంతుణ్ణి ఆరాధించడం వలన, ఆ మంత్రాన్ని జపించడం వలన, ఆ తండ్రి ఆ అమ్మ దయ వల్ల మనం ఒక రకంగా చెప్పాలంటే బిడ్డల్ని పోషించుకుంటానికి, సమాజంలో మంచి పేరు తెచ్చుకుంటానికి ఆ భగవంతుడు మనకి అండగా నిలబడతారు. కాబట్టి ఇలా చేయండి. అలాగే ఆ 3 రోజులు, ఇప్పుడు ద్వాదశి రోజు నాడు స్వయం పాకం ఇమ్మంటున్నాను. మీకు ఓపిక ఉంటే ఆ 3 రోజుల్లో ఆవులకి కానీ లేదంటే లేని వాళ్ళకి కానీ ఎవరికైనా సరే ఎంతో కొంత మీకున్న డబ్బుల్లో ఎంతో కొంత దానం చెయ్యండి. దానం చేశారనుకోండి, మీకు ఒక్కటి గుర్తుంచుకోండి, రూపాయి దానం చేస్తే మీకు 10 రూపాయలు మీకు వస్తాయి. కాబట్టి ఇలాగ దానం చేసి ఇలాగ భగవంతుణ్ణి ఆరాధించి భీష్మ ఏకాదశి రోజునాడు ఖచ్చితంగా భీష్ముల వారికి తర్పణం ఇవ్వాలి అని అంటారు. అది మీ దగ్గరలో ఉన్న ఎవరినైనా బ్రాహ్మణుని అడిగి మీరు చేసుకోండి. ఇలా గనక చేసినట్టయితే మన జీవితం ఒక రకంగా చెప్పాలంటే ఇది కర్మభూమి. మనం భూమి మీదకి వచ్చాం. భూమి మీదకి అడుగుపెట్టిన భగవంతుడైనా కర్మని అనుభవించక తప్పదంట. కాబట్టి కర్మని అనుభవించాలి అని అంటే అది భగవంతుడు ద్వారానే మనం తప్పించుకుంటూ మనం మోక్షానికి, ముక్తికి, మోక్షానికి అంటే ముక్తి మోక్షం ఎందుకు అని అంటే మళ్ళీ ఈ కర్మభూమి మీద ఎవరైనా అడుగు పెట్టాలంటారు. కానీ మనం చేసుకున్న దానికి భగవంతుడి దగ్గరే ఉండిపోవచ్చు, రాక్కర్లేదు అనేసి కొన్ని పురాణాలు చెప్తున్నాయి. అందుగురించే ఎవరైనా కోరుకోవాల్సింది ఏంటంటే శ్రీకైవల్యం. శ్రీకైవల్యం అంటే సాక్షాత్తు భగవంతుడి దగ్గర ఉండి భగవంతుణ్ణి సేవించుకుంటూ మళ్ళీ ఎన్ని కల్పాలు తిరిగినా కూడా మనం భూమి మీదకి రావక్కర్లేదంట. ఆయనతో ఆయన దగ్గరే మనకిష్టమైన దైవం ఎవరైతే అయ్యి ఉండొచ్చు, అమ్మ అయితే అమ్మ, అదేంటి శ్రీనివాసుడైతే శ్రీనివాసుడు, శివయ్య అయితే శివయ్య, వీళ్ళ దగ్గర ఉండిపోవచ్చంట, వాళ్ళ లోకాల్లో ఉండిపోవచ్చంట. కాబట్టి ఇదంతా కొంతవరకు మనం ఇక్కడే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత, ఎందుకంటే కర్మను తొలగించుకోవాలన్నా పుణ్యాన్ని సంపాదించుకోవాలనుకున్నా ఈ శరీరం కావాలి. ఈ శరీరం ఉన్నప్పుడే, ఈ శరీరం పడిపోకుండానే మనం చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దశమి, ఏకాదశి, ద్వాదశులు చేసుకుని చక్కటి అదృష్టాన్ని ఆ భగవంతుడు ఆ ఇద్దరు అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.